మెయిన్ కలర్.
1450 రూపాయలు అంటే అల్టిమేట్ అండి.
అవునండి.
ఇస్తానండి.
ఏ కలర్ కూడా తీసేయడం లేదు, మంచి కలర్స్ వచ్చాయి.
లేదు, అన్ని చాలా మంచి వెరైటీ. ఇందులో రెడ్ అవుట్ వచ్చిందండి, డిస్ప్లేలో ఉంది.
బాగున్నాయండి.
మిస్ ప్రింట్లు, డ్యామేజ్లు నిత్యం ఉంటాయండి. ఏమంటే సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది మేడం.
కొరియర్ బాగుంది,
నాలుగు కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో వస్తాయండి. కలర్స్ అంటారా ఇంకా అద్భుతమైన కలర్స్ అండి, చాలా మంచి కలర్స్. ఎంత డీసెంట్ గా ఉందో, చాలా ఒకటి ఉంటది.
అద్భుతంగా ఉందండి ఇది, చాలా బాగుంది. అన్నీ కూడా ఉదాహరణ మించిన ఒకటి ఉన్నాయండి కలర్స్ అండి. అవును,
డస్టీ మ్యాచింగ్ అండి. ఈ కలర్స్ మామూలు దాంట్లో రావు. కలర్స్ 6కు 6 కూడా చాలా టాప్ కలర్స్ అండి. అయిపోయే కడగద్దు, ఇప్పుడే ఓపెన్ చేయడం జరిగిందండి. 6 సింగిల్ పీస్ కూడా మనకి కొరియర్ ఉంటుంది మేడం.
కలర్స్ బాగున్నాయి. Each piece 250.
250.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry JN road Reliance digital and Bajaj electronics మధ్య రోడ్లో ఉన్న భాను టెక్స్టైల్స్కి వచ్చాం. భాను టెక్స్టైల్స్ అంటే మనందరికీ తెలిసిందే. ఫ్యాన్సీ శారీస్లో కానీ కాటన్ శారీస్లో కానీ ఎన్నెన్నో మోడల్స్, డిజైన్స్, మార్కెట్కి సంబంధం లేని క్వాలిటీలు, కొత్త మోడల్స్ ఉంటాయి ఇక్కడ. అలాగే ప్రైజెస్, ఇక్కడ ఉండే శారీస్ ఇవే క్వాలిటీ బయట కంపేర్ చేసుకుంటే చాలా చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయండి ఇక్కడ. ఈ వీడియోలో ఇప్పుడు వచ్చేదంతా పెళ్ళిళ్ళ సీజన్ కదండి. పెళ్ళిళ్ళ సీజన్ సందర్భంగా బెనారస్ ఫ్యాన్సీ శారీస్లో మోడల్స్, అలాగే డైలీ వేర్ శారీస్లో ఆఫర్స్లో భాగంగా 325 రూపాయలు విలువ గల శారీ ఇప్పుడు కేవలం 280కే ఇస్తున్నారండి. అదే 5 చీరలు తీసుకుంటే శారీ వచ్చేసి 250 రూపాయల చొప్పున ఇస్తున్నారండి. ఫ్యాన్సీ శారీస్లో అయితే సరికొత్త మోడల్స్ వచ్చాయండి. అవేంటో ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం రండి. నియర్ బై ఉన్నవారు షాప్కి విజిట్ చేస్తే అన్ని మోడల్స్ చూసి తీసుకోవచ్చు. నియర్ బై లేని వారికి సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉందండి. మరి ఇప్పుడు అవేంటో చూద్దాం రండి.
నమస్తే అండి. మన భాను టెక్స్టైల్స్ లో సరికొత్త వెరైటీస్, సమ్మర్ కి సంబంధించిన కాటన్ వెరైటీస్ కానీ, మ్యారేజ్ కి సంబంధించిన ఫ్యాన్సీలు కానీ, అలాగే పెట్టుబడి సిల్క్ చీరలు కానీ ఈసారి మనం వీడియోలో అవన్నీ కూడా చూపించుతారండి. ఫస్ట్ మనం స్టార్టింగ్ ఫ్యాన్సీ నుంచి వెళ్దాం. ఫ్యాన్సీలో మనకి బిలో 2000, అబౌవ్ 2000 రెండు కింద పార్టీషన్ చేద్దాం. మనం ప్రస్తుతం అయితే తక్కువలో చూద్దారండి, దాంతోపాటు ఎక్కువ కూడా చూపెడతాను. రెండు వెరైటీస్ కూడా చూపెడతాను, రెండు చూడండి. అలాగే 2 కట్స్ కూడా వచ్చి ఉన్నాయండి. ఆల్రెడీ మొన్న వచ్చినాయి, మేము వీడియో చేయలేదు మీతో. ఎందువల్లంటే వచ్చినన్ని చీరలు లేవు నా దగ్గర, కేవలం 2000 చీరలే వచ్చినాయి, సరిపోవట్లేదు. మొన్న అలాగే మనం 1 వీక్ అయితే మనం 3 డేస్లోనే కంప్లీట్ చేసి వచ్చిన జనాలకి చూపించలేము మేము.
అవునండి, అవును, అవునండి,
తర్వాత వచ్చిన వాళ్ళకి ఇది మోసం, ఏదో రప్పించడానికి చెప్తున్నారు అన్నట్టుంది.
అవునండి,
అందువల్లే నేను కేవలం నా పర్సనల్ నెంబర్లో స్టేటస్లో మాత్రమే పెట్టి అంతవరకే అమ్మానండి. ఇకపోతే మిస్ప్రింట్లు, డ్యామేజ్లు నిత్యం ఉంటాయండి. డిస్కౌంట్ అంటే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కానివ్వండి, కొద్దిగా రేరుగా సమ్మర్ కదండి, వీలైనంత ఎక్కువ తీసుకురావడానికి చూస్తాను. జనరల్ ఐటమ్ కంట చాలా తక్కువగానే మనకి దొరుకుద్దండి మామూలు రోజులు.
అవునండి,
కానీ ఇప్పుడు అలా కాదు, మనం బల్క్గా తీసుకురావాలి, బల్క్గా చేయాలనుకుంటున్నాం. అలా పెట్టుబడి చీరలు, సిల్క్ చీరల్లో కూడా చాలా వెరైటీస్, చాలా అద్భుతమైన క్వాలిటీలు, చాలా మంచి రేటు. ఒకసారి స్టోర్కి విజిట్ చేసి చూడండి మేడం గారు, చూస్తూ ఉండండి. అన్ని వెరైటీస్ 1 by 1 అన్ని చూపెడతా ఉంటాను మేడం. ఈ వెరైటీ చూడండి, మనకి బెనారస్ వీవింగ్ అండి. ఇది విస్కోస్ మీద వచ్చింది. ఇప్పుడు అంతా కూడా విస్కోస్ మీదే మెయిన్ అండి.
అవునండి.
ఇది 1707 రూపాయలు లెస్ పోని మనకు 1450 రూపాయలు పడుతుంది.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది, అది చెప్పక్కర్లేదు, మీకు తెలుసున్నదే.
అవునండి.
పళ్ళు చూడండి మేడం గారు, ఇది సిల్వర్ బుట్ట, ఇది ఐటమ్ సిల్వర్ బుట్ట, సారీ డిజైన్ ఎక్స్ట్రాడినరీ. దీంట్లో మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ జాకెట్ వస్తుందండి. మీకు చాలా బాగుందండి ఐటమ్. ఇందులో కలర్స్ మనకి 4 రంగులు వచ్చినాయండి. 4 రంగులు కూడా చాలా మంచి కలర్స్, 4 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి.
మెయిన్ మెయిన్ కలర్.
1450 రూపాయలు అంటే అల్టిమేట్ అండి.
అవునండి.
ఇది చాలా లైట్ వెయిట్ కూడా వస్తుంది. మరోటి వెరైటీ చూపెడతాను, చూస్తూ ఉండండి మేడం గారు. ఇది ట్వింకిల్ వచ్చిందండి, పైన అంతా కూడా మీనాకారి ట్రిపుల్ కలర్లో వచ్చింది. దీని కాస్ట్ కూడా మనకి చాలా తక్కువ అమ్మా, 1988. లెస్ పోను కేవలం 1690 రూపాయలు పడుతుంది. సారీ ఓపెన్ చేస్తారు. ఇందులో మనకి 1400లో కూడా వచ్చింది, కానీ అది జాడ వస్తుందమ్మా సరుకు, చీర జాడ వస్తుందండి. ఇది ఈ ఫ్యాబ్రిక్ అసలు జాడ అన్నది ఉండదు, చాలా బాగుంటది. దీనికి బ్లౌజ్ చూసారు కదా, బుటా వచ్చిందండి.
అవునండి. బుటా
పళ్ళు మనం బ్లాక్స్ పళ్ళు అండి. దీన్ని సారీని చూపెడతాం చూడండి ఒకసారి. సారీ డిజైన్ వచ్చి మనకి ఈ విధంగా ఉంది మేడం, చాలా క్లాసీగా ఉంటుంది ఐటమ్ ఇది.
బాగుందండి. మొత్తం వీవింగ్, మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది, బాగుందండి.
అవునండి, మీనాకారి వీవింగ్ అండి. అందులో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఏది కానీ చాలా మంచి కలర్ కాంబినేషన్స్, ప్రతిదీ కూడా చాలా టాప్ మాట. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఇస్తానండి.
ఏ కలర్ కూడా తీసేయడం లేదు, మంచి కలర్స్ వచ్చాయి.
లేదు, అన్ని చాలా మంచి వెరైటీ అండి. మరో డిజైన్ చూపెడతాను చూడండి మేడం. మీనాకారిలో మనం ఈ డిజైన్ ఒకటి చూడొచ్చు. ఈ డిజైన్ కూడా చూడండి, చాలా బాగుందండి. రేటు కూడా చాలా వీలు, 1988 లెస్ పోను కేవలం 1690, 1690. సారీ ఓపెన్ చేసి చూపెడతాను, ఇది కూడా చూడండి మేడం గారు.
ఈ క్వాలిటీ శారీస్ అన్ని కూడా 25 ఉన్నాయండి బయట ఎక్కడ చూసినా.
అవునండి, మీకు అసలు అల్టిమేట్ అండి. రేట్ ప్రైస్ విషయం అసలు చూడక్కర్లేదు.
చూడక్కర్లేదు.
బ్లౌజ్ కూడా మనకి చూడండి, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది, చక్కటి బుట్టాలు వస్తాయండి.
అవును,
బార్డర్ కూడా చిన్న బార్డర్ అండి, పెద్దవారు చిన్నవారు ఎవరన్నా వాడచ్చు. దీంట్లో వయసుతో సంబంధం లేదండి, ఎవరన్నా వాడచ్చండి.
ఎవరికైనా బాగుంది. అవునండి.
ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ వచ్చి కేవలం 4 రంగులు వచ్చినాయండి. కలర్స్ వేస్తున్నాను, ఒక్కసారి చూడండి అమ్మా కలర్స్. ఇందులో రెడ్ అవుట్ వచ్చిందండి, డిస్ప్లేలో ఉంది, అది తర్వాత చూపెడతానండి.
బాగున్నాయండి, బాగున్నాయండి, కలర్స్ బాగున్నాయి.
అండి మరొక వెరైటీ చూపెడతాను చూడండి మేడం గారు. మేడం ఇది స్కర్ట్, దాని మీద మ్యాంగో బుట్ట, రెగ్యులర్ ఐటమ్, కానీ దీని క్వాలిటీ బేస్ మెయిన్ అండి. 1883 రూపాయలు, లెస్ పోను కేవలం 1600 పడుతుందండి. ఇందులో మనకు ఏకంగా 8 రంగులు వచ్చినాయి మేడం గారు, 8 కలర్స్. ఒక్కసారి నేను చూపెడతాను, ఇది కాంట్రాస్ట్లో వస్తాయండి. ఏమండి ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఈ సారీని కూడా పళ్ళు వచ్చి ఫుల్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు అండి.
బాగుంది.
సారీ మీకు సారీలు డిజైన్ కూడా కామన్గా కనబడేదే, కానీ ఇది అంతకంటే బాగుందండి.
బాగుందండి.
మెటీరియల్ మెయిన్ ఏంటంటే ఇవన్నీ కూడా ఫాలిన్ మెటీరియల్ అండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
అవునండి.
ఐటమ్ కూడా చూడండి, బ్లౌజ్ వచ్చి మనకి ఈ విధంగా వచ్చింది.
ఐటమ్ క్వాలిటీ బాగున్నాయండి అన్నీ కూడా.
అవునండి, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది మేడం గారు, బ్లౌజ్ కి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
కాదు.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ పెడుతున్నాను చూడండి మేడం. ఇవన్నీ కూడా అందులో ఉన్న కలర్ కాంబినేషన్స్, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
8 కలర్స్.
8కి 8 కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్. రేటు కూడా చాలా మంచి రేటు అండి, చాలా చాలా మంచి రేటు, 1600 రూపాయలు ఈచ్ పీస్. ఏమంటే సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది మేడం.
కొరియర్ ఉంది.
మేడం ఇది చూడండి, మీనాకారి బుట్టలో ఎంత క్లాసీగా ఉంది ఈ ఐటమ్. ఈ ఐటమ్ కూడా మనకి విస్కోస్ లోనేనండి. దీని కాస్ట్ వచ్చి 2000 రూపాయలు. లెస్ పోని మనకి కేవలం 1700 పడుతుంది. సారీ చూడండి మేడం గారు ఎంత బాగుందో. మీకు ఏదన్నా నచ్చినట్లయితే దీన్ని స్క్రీన్ షాట్ తీసి పంపించండి మేడం గారు. చాలా మంది ఏమన్నా మొన్న చూపించిన చీర మొన్న చూపించిన చీర అంటున్నారు, కానీ మనకి అలా ఉంటే మనకి ఎక్కడ తెలుస్తుంది మేడం గారు?
అవునండి. ఎన్ని
స్క్రీన్ షాట్ తీస్తే మనకి ఎంతో కొంత అవగాహన ఉంటుంది.
అవును.
దీనికి బుట్టాలు కూడా చాలా మంచి బుట్టాలు వచ్చినాయండి. బ్లౌజ్ ఒకసారి బ్లౌజ్ చూపెడతాను చూడండి మేడం గారు. బ్లౌజ్ ఇలా వస్తుంది, చక్కటి బుట్టాలు వచ్చి దాని మీద నీట్గా హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి.
బాగుందండి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా 4 కలర్ కాంబినేషన్స్, 4 కూడా చాలా మంచి కాంబినేషన్స్ అండి. ఒక్కసారి చూడండి మేడం, 4 కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
బాగుంది.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఏమండి మరొక వెరైటీ చూపెడతాను, చూస్తూ ఉండండి మేడం. మీరు చూడండి ఈ ఐటమ్ చూడండి ఒక్కసారి. ఇది 2589 రూపాయలు అండి. లెస్ పోను మనకు కేవలం 2200 పడుతుందండి. బెనారస్ ఫ్యాన్సీలో 2200. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది. అంటే మ్యారేజ్లకు ప్రత్యేకించి అన్నట్టుగా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది మేడం గారు. ఇది క్రషడ్ మెటీరియల్ వస్తుందండి. పళ్ళు వచ్చి మనకి సూపర్ అంటే సూపర్ పళ్ళు, పళ్ళు చాలా బాగుంటుంది, ఫుల్ రిచ్ పళ్ళు అండి.
బాగుందండి. సూపర్. పళ్ళు బాగుంది.
చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అండి. చీరలు చాలా లైట్ వెయిట్ వస్తాయి, ఫాలిన్ మెటీరియల్ వస్తుంది. ఇందులో మనకు 6 రంగులు వచ్చింది మేడం గారు. 6 రంగులు కూడా చాలా మంచి కలర్స్ అండి. ఒక్కసారి చూడండి, ఇది చాలా బాగుంది ఐటమ్, ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి.
Silver gold weaving.
అవునండి, సిల్వర్ గోల్డ్ మిక్స్డ్ వీవింగ్స్ అండి ఇది. మేడం గారు ఇది ఫ్యాన్సీ, ఈ వెరైటీ సింగిల్ కలర్ అండి. ఇది కొద్దిగా యూనిక్ వెరైటీ, అంటే పైన ఒకటి కింద ఒకటి డిజైన్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 2529 రూపాయలు. లెస్ పోను మనకి 2190 పడుతుందండి. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి ఇది ఎలా ఉంటుంది అన్నది. మనకి పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చింది మేడం. సారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి.
బాగుందండి.
సారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. కింద అంతా కూడా మనకి ఇలా బర్డ్స్ వస్తాయి, పైన అంతా కూడా బుట్టాలు వస్తాయండి.
బుట్టా డిజైన్
చిన్న బార్డర్ అండి. ఇది వయసుతో సంబంధం లేదండి, చిన్నవారు పెద్దవారు ఎవరన్నా కట్టచ్చు. దీని బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ అండి, జకాట్ బ్లౌజ్.
బాగుంది.
ఇలా జకాట్ బ్లౌజ్ అంటే మనకి పైన ఏదైతే బుట్ట వచ్చిందో దాన్ని డార్క్ చేసి చూపించడం జరిగిందండి.
అవును.
ఇందులో కలర్స్ వచ్చి 4 రంగులండి. 4 4 కూడా చాలా మంచి కలర్స్ మేడం. చాలా అంటే చాలా మంచి కలర్స్ 4 కూడా. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. దయచేసి ఎవరికైనా నచ్చినట్లయితే మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించినట్లయితే దీని రేటు దాని వివరం చెప్పడం జరుగుతుందండి. మరొక మాట, మీరు ఎవరన్నా సరే మన స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఒక్కసారి హాయ్ అని పెట్టి మీ పేరు ఊరు పెట్టి అప్పుడు మీకు కావాల్సింది అడగండి మేడం గారు. కేవలం హాయ్ అని పెట్టి అడిగితే నేను ఎంతమందికి అని చెప్పగలుగుతాను? మీ పేరు ఫీడ్ చేసుకోవడం వల్ల నాకు కలిగే ప్లస్ పాయింట్ ఏంటంటే నేను పెట్టిన స్టేటస్లో మీకు చేరటం అయ్యండి. అదేవిధంగా మీరు ఏది కావాలన్నా సరే మీరు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చూస్తే మీకు అవగాహన వచ్చేస్తుందండి ఏ వెరైటీస్ ఉన్నాయి. లేటెస్ట్ వెరైటీసే ఎత్తుకోండి మేడం గారు. ఎందువల్లంటే పాత దానికి 2 నెలలు 3 నెలల క్రితం వీడియోస్ చూసారనుకోండి, ఆ ఐటమ్స్ నా దగ్గర ఉండవు. 2 months 1 month బిలోకి వచ్చేయండి. ఎప్పుడు వీడియో చూసినా 1 month below status అయితే ఎప్పటికప్పుడే మీకు వచ్చేస్తుంది ఐటమ్. అండ్ మరొక వెరైటీ చూపెడతాను, చూస్తామండి.
అవును.
ఇది ఆర్యాని పొట్టు అంటారు మేడం గారు. ఇది కాస్ట్ వచ్చి 1977, కేవలం 1690 రూపాయలు, 1700 అండి, 10 రూపాయలు తక్కువ. సారీ బార్డర్ చూడండి, లైట్ మీద డార్క్ ఇచ్చాడు కాంట్రాస్ట్ లో. జనరల్ గా మనకి ఏంటంటే ఇక్కడ డార్క్ వచ్చి ఇక్కడ లైట్ వస్తుందండి. ఇది అలా కాదు, లైట్ మీద డార్క్ అల్టిమేట్ అండి.
అవునండి.
సూపర్ ఐటమ్ ఇది, చాలా చాలా బాగుందండి. చిక్కుపళ్ళు మనకి చిక్కుపళ్ళుకి వచ్చి సారీ చాలా డీసెంట్ గా ఉన్నదండి. సారీ డిజైన్స్ చూడండి, దీని మీద బుట్ట కూడా చాలా చాలా బాగుంటే చాలా బాగుందండి. మనకి పైన అంచులో కూడా చిన్న ఫ్లవర్ ఇచ్చి దాంట్లో మల్టీ కలర్ మీనాకారి బుట్ట ఇచ్చాడండి. ఇందులో చూడండి మేడం గారు, మనకు 4 రంగులు ఉన్నాయండి. దీని బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో వస్తాయండి. ఏదైతే మనకి సారీ వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. హ్యాండ్స్ కి మనకి బార్డర్ వస్తుంది అన్నమాట ఈ విధంగా లైట్ కలర్ వస్తుందండి. చాలా బాగుందమ్మా. 4 కలర్స్, 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది మన దగ్గర. మేడం గారు ఈ వీవింగ్ మోడల్ అంటారండి, ఫ్యాన్సీ వెరైటీ. 2025 రూపాయలు అండి దీని కాస్ట్. లెస్ పోని మనకు కేవలం 1750 రూపాయలు పడుతుంది. సారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఇందులో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. దీంట్లో స్క్రూ మోడల్ కూడా ఒకటి ఉందండి, అది కూడా చూపెడతాను మీకు ఒక్కసారి చూడండి ఎంత క్లాసీగా ఉందో సారీ.
బాగుందండి.
బ్లాక్ అండి, ఇందులో బ్లాక్ ఫుల్ క్రేజ్ మేడం గారు, చాలా అంటే చాలా క్రేజ్. ఇందులో మీకు చాలా అందం అండి.
ఈ శారీ కట్టుకుంటేనే అందం వస్తుందండి.
దీని బ్లౌజ్ చూపెడతాను చూడండి మేడం గారు, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి మీకు ఇలాగా ఫుల్ వస్తుంది అన్నమాట అండి.
ఓకే.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. మెరూన్ ఒకటి వచ్చింది, బ్లూ ఒకటి వచ్చింది. అసలు సూపర్ అండి బ్లూ అయితే.
బాగుంది.
ఎల్డీలో అంత సూపర్ వెరైటీ మరొకటి ఉంటుందండి, అంత వెరైటీ. అండ్ మరొక డిజైన్ వేస్తాను ఇందులోనే చూడండి మేడం. ఇది టిష్యూ మీద మనకి పైన టిష్యూ కింద వస్తుంది, కింద పైన ప్లెయిన్ వస్తుంది, చిన్న బుట్టాలు వస్తాయి. మీకు ఐటమ్ చూపెడతాను చూడండి. దీని కాస్ట్ అండి 2071 రూపాయలు. లెస్ పోని మనకి కేవలం పడేది 1790 రూపాయలు మాత్రమే. ఒకసారి సారీ ఓపెన్ చేసి చూపెడుతున్నాను చూడండి. పళ్ళు మనకి స్క్రూ మోడల్ లాగా వస్తుందండి. పళ్ళు కాడి నుంచి ఐటమ్ చాలా బాగుంటది. పళ్ళు కాడి నుంచి మనకి ఇలా స్క్రూ మోడల్ వస్తుందండి, అంటే పళ్ళు పూర్తిగా వస్తుందండి.
డిజైన్. అవును.
వచ్చి అక్కడి నుంచి ఇలా వచ్చి మొత్తం సారీ అంతా కూడా చిన్న డిజైన్, ఇలా చిన్న డిజైన్ వస్తుందండి పైన అంతా కూడా. ఇది ఏ వయసు వారైనా కట్టొచ్చండి, అందరికీ బాగుంటది. ఇంకోటి ఇది టిష్యూ కింద ఉంది కదా, నువ్వు ఎత్తుగా వస్తుంది, మడతగా అందదు అనుకుంటారేమో.
లేదండి. అవును, మెత్తగా ఉందండి.
ఇది చాలా మెత్తగా ఉంటది మెటీరియల్, చాలా సాఫ్ట్. అసలు మీకు ఫీల్ కూడా చాలా మెత్త ఫీల్ అండి, బాడీ టచ్ మాట.
అవునండి.
ఇందులో దీని బ్లౌజ్ చూపెడతాను చూడండి మేడం గారు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ ఇదండి, చాలా బాగుందండి బ్లౌజ్.
ఓ బ్లౌజ్ బాగుంది.
దీనికి సారీకి వచ్చి బ్లౌజ్ ఇది వచ్చింది. ఇందులో మేడం గారు కలర్స్ అంటారా, ఇంకా అద్భుతమైన కలర్స్ అండి, చాలా మంచి కలర్స్ చూడండి. ఒకదానికి మించింది ఒకటి ఉంటుందండి.
ఒక కలర్ ఉందండి, బాగుందండి.
అవునండి, చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దాని ప్రైస్ కాస్ట్ మళ్ళీ చెప్తాను. ఇది చూడండి మేడం, ఈ ఫ్యాన్సీ వెరైటీ స్పెషల్ ఏంటంటే ఇది పేస్టల్ కలర్ మీద మనకి లైట్ జరీ థ్రెడ్ అండి. వీవింగ్ అంతా వీవింగ్, సారీ అంతా కూడా వీవింగ్.
వీవింగ్ వచ్చింది.
దీని కాస్ట్ 2024 రూపాయలు, లెస్ పోను కేవలం 1750 రూపాయలు. ఒక్కసారి సారీ ఓపెన్ చేస్తాను చూడండి, చాలా బాగుంటదండి ఐటమ్, ఫస్ట్ క్లాస్ మాట. మీరు పట్టుకుని చూస్తేనే తెలుస్తుంది, టచ్ ఫీల్ అండి.
లేదు లేదు, క్వాలిటీ ఫైన్ క్వాలిటీ ఇంకా చెప్పక్కర్లేదండి, బాగుంది అంటే.
అవునండి. దీని బ్లౌజ్ చూడండి మేడం, దీని బ్లౌజ్.
అవునండి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్, అన్ని పేస్టలే, అన్ని పేస్టల్ కలర్ కాంబినేషన్స్. ప్రతిదీ కూడా చాలా బాగుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి.
కొరియర్
ఈ వెరైటీ చూడండి మేడం, ఇది చాలా టాప్ మాట. ఐటమ్ వీవింగ్ బెనారస్ విస్కోస్ మీద వీవింగ్ అండి,
ప్యూర్ వచ్చింది,
ప్యూర్ అండి. చాలా బాగుంటది ఐటమ్. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం. ఇది సారీ చూడండి ఎంత డీసెంట్ గా ఉందో, చాలా బాగుంటది ఐటమ్.
బా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది.
దీని బ్లౌజ్ చూపెడతాను చూడండి మేడం. దీని బ్లౌజ్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుందండి. చిన్న బార్డర్ వచ్చి బుట్టాలు వస్తాయి.
బుట్ట బుట్ట వచ్చింది.
సారీ డిజైన్ చూసారు కదా, మల్టీ కలర్, ఇదంతా వీవింగ్ బుట్టాలండి. చాలా లైట్ వెయిట్ వస్తుందండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్.
అవును, లైట్ వెయిట్ అండి, అస్సలు వెయిట్.
దీని కాస్ట్ 2883 రూపాయలు, లెస్ పోను 2450 అండి.
మెత్తగా ఉందండి శారీ
అవునండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ వేస్తాను చూడండి మేడం. చాలా బాగుంది ఐటమ్. ప్రతిదీ కూడా సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ప్రతి పీస్ టు పీస్ చాలా లుకింగ్ అండ్ టచింగ్ చాలా బాగుంది అన్నమాట.
ఈ శారీ పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటుందండి, చాలా బాగుంది.
అవునండి, ఏ వయసు వారన్నా కట్టచ్చండి మేడం.
కట్ట
ఈ వెరైటీ చూడండి, చాలా బాగుంది. మీనాకారి డబుల్ షేడ్ అండి. ఇది 2588 అండి, లెస్ మనకు పోను 2220 రూపాయలు పడుతుందండి. సారీ ఓపెన్ చేసి చూపెడతాను. చిన్న బుట్ట వస్తుంది, చక్కటి చిన్న బార్డర్ మనకి చాలా బాగుందండి. ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ వెరైటీ, మ్యారేజ్లకి అయితే చాలా బాగుంటుంది మేడం గారు ఈ వెరైటీ. మీకు సారీ ఓపెన్ చేసి చూపెడుతున్నాను కదా చూడండి మేడం. సారీ వచ్చి ఈ విధంగా ఉంటుందండి.
మధ్యలో మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది,
వీవింగ్ వచ్చిందండి. దీని బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు.
ఫోటో ఇచ్చాడు.
ఒక్కసారి చూడండి మేడం, చక్కటి బుట్టాలండి, ఎంత నీట్గా ఉన్నాయి చూసారా బుట్టాలు. బార్డర్ కూడా చిన్న బుట్ట, చేతికి అందంగా ఉండేది.
అవునండి.
ఇందులో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. 2589 లెస్ పోని 2220 రూపాయలు పడుతుందండి మనకి. మీ కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా సూపర్ అంటే సూపర్ కలర్ కాంబినేషన్స్, ప్రతిదీ కూడా చాలా బాగుంది.
అన్నీ కూడా ఉదాహరణ మించిన ఒకటి ఉన్నాయండి కలర్స్
ఒకటి ఉంటది, చాలా బాగుంటది మేడం గారు. చాలా మంది చూడాలి అనుకున్న స్టోర్కి ఒకసారి విజిట్ చేసి చూడొచ్చు. ఐటమ్స్ అంత వెరైటీ ఉంటుందండి మన దగ్గర.
ఉంటుందండి, వెరైటీ ఉందండి.
ఫ్యాన్సీ అనే కాదు, సిల్క్ అనే కాదు, కాటన్ అనే కాదు, అంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మేడం గారు. బార్గింగ్ సిస్టమే ఉండదు, మీరు కంపేర్ చేసుకోండి. నా దగ్గర పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే షోరూమ్లకి వెళ్ళి మీరు ఫోటోలు వీడియోలు తీస్తే కుదరదు. నా దగ్గర అలా కాదు, మీకు నచ్చింది ఫోటో తీసుకోండి, తప్పులేదు. రేట్ అడగ నోట్ చేసుకోండి, బయటికి వెళ్ళి కంపేర్ చేసుకోండి, క్వాలిటీ ఫీల్ చూడండి. ఫ్యాబ్రిక్ బట్టే కదండి మనకి తెలుస్తుంది.
అవునండి, అవును, ఫ్యాబ్రిక్ బట్టి అవునండి.
బోలంత వెరైటీ ఉంది, ఇంకా వెరైటీలు ఉన్నాయి, చూపెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి.
ఓకే అండి.
మేడం చిన్న బోర్డర్ కావాలి, చిన్న బుట్టాలు కావాలి, ప్యూర్ విస్కోస్ జార్జెట్ అయ్యి ఉండాలి అనుకుంటే ఈ ఐటమ్ అల్టిమేట్ అండి. దీని కాస్ట్ వచ్చి మనకి కేవలం 2671, లెస్ పోని 2270. ఐటమ్ అంటారా అద్భుతం అండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, పెద్దవారికి చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చి పళ్ళు వస్తుందండి. శారీ అంతా కూడా మనకి డైడ్ మీద బుట్ట, వీవింగ్ బుట్ట. అసలు మెటీరియల్ అంటారా చూసారు కదా, ఫ్యాన్ గాలికి ఎగిరేటట్లు ఉంటుంది అసలు.
పాలు బాగుందండి, మెత్తగా.
బ్లౌజ్ చూసారా ఎంత అందమైన బుట్టాలు వచ్చినాయో, చక్కటి బుట్టాలు వచ్చినాయి, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇందులో కలర్స్ 5 కలర్స్, 5కి 5 కూడా ఒకటి మించింది ఒక కలర్ ఉంటుందండి. అంతా డస్టీ మ్యాచింగ్ చూసారు కదా మీరు, డస్టీ మ్యాచింగ్ అండి.
అవునండి, అవును.
ఈ కలర్స్ మామూలు దాంట్లో రావు. మరొక విషయం ఏంటంటే మీరు ఏది నచ్చినా సరే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి పంపించండి అమ్మా. హాయ్ పెట్టి మీ పేరు ఊరు కూడా తప్పకుండా వాట్సాప్లో పెట్టండి. స్క్రీన్ మీద కనబడుతున్న 2 నెంబర్లకే వాట్సాప్లో ఉన్నాయండి, దయచేసి అది గమనించగలరు మీరు. మరో వెరైటీ చూపెడతాను, చూస్తూ ఉండండి మేడం. మీరు చూడండి, చాలా ఫ్యాన్సీ వెరైటీ, డిజైనింగ్ పేరు అండి ఇది, అసలు అల్టిమేట్ అని చెప్పుకోవాలి ఐటమ్. ఒకసారి పళ్ళు చూడండి ఎంత బాగుందో. సారీ ఓపెన్ చేస్తాను, అది కూడా చూడండి అమ్మా. ప్యూర్ విస్కోస్ అండి ఇది కూడా మీకు విస్కోస్ ఐటమ్ కూడా చూస్తారు కదా ఎంత నీట్గా ఉందో, చాలా డీసెంట్గా ఉంటుంది.
చాలా బాగుందండి శారీ. పళ్ళు ఇచ్చాడు. డబుల్
దీని బ్లౌజ్ అవునండి, ఇది షేడెడ్ మేడం గారు. ఇదంతా కూడా మీరు చూడండి. దాని బ్లౌజ్ చూడండి మేడం, ఇలా కాంట్రాస్ట్ వచ్చింది. బార్డర్ ఏదైతే వచ్చిందో అది వచ్చి ప్లెయిన్ వచ్చిందండి.
కాంట్రాస్ట్.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. దీని కాస్ట్ 5800 అమ్మేమమ్మా, ఇప్పుడు తగ్గింది. ఇది 3188 అండి.
ఓ
లెస్ పూలు కేవలం 2750 అండి, కేవలం 2750.
2750.
ఇందులో ప్రస్తుతానికి అయితే 6 కలర్స్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా వేస్తున్నాను, ఒక్కసారి చూడండి మేడం గారు, మొదటి నుంచి ఒక్కసారి చూడండి. కలర్స్ 6కు 6 కూడా చాలా టాప్ కలర్స్ అండి. అయిపోయి కడగొద్దు, కేవలం ఉన్న స్టాక్ ఉన్నంత వరకే. పాత వీడియోలు చూసి ఆర్డర్ చేయకండి, కొత్త వీడియోలు మాత్రమే చూడండి మేడం గారు. బిలో 1 మంత్, ఆఫ్టర్ 1 మంత్ అంటే అవి సేల్ అయిపోతాయండి. ఏమంటే దయచేసి ముందు వీడియోలు మాత్రమే చూడండి.
అవునండి.
మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. మేడం గారు ఇది ఒకటి చూడండి, ఇది చాలా బాగుంటుంది ఐటమ్. మనకి మీనాకారి వీవింగ్ లో ఈ బుట్టలు చాలా చూపించాను, ఇందులో ఇది డిఫరెంట్ అండి. ఇది కాకపోతే కాస్ట్ 3494, లెస్ పోన్ కేవలం 2990 పడుద్ది. ఇది ఏంటి స్పెషల్, ప్యూర్ ఇది విస్కోస్, దీని మీద మీనాకారి బుట్టాలు, అసలు అల్టిమేట్ మాట. చాలా టాప్ ఉంటుంది క్వాలిటీ, చాలా లైట్ వెయిట్ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది.
మీనాకారి వీవింగ్.
అవునండి, బార్డర్ వచ్చి మనకి పేస్టల్ బార్డర్ మీద బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా ఉందో, కాంట్రాస్ట్ అండి. దీనికి వచ్చిన బార్డర్ ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది మేడం, చాలా బాగుంటుందండి.
అవునండి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మనకి 5 కలర్ కాంబినేషన్ మాత్రమే వచ్చిందండి. రాగానే మీకు వీడియో చేస్తున్నాను నేను. యాక్చువల్లీ మా పర్సనల్ వీడియోలు కూడా చేయలేదు, ఇప్పుడు చేస్తాం. ఇది చూడండి, చాలా మంచి వెరైటీ, చాలా డిఫరెంట్ వెరైటీ అండి.
కలర్స్ కూడా బాగున్నాయి.
అవునండి, రేటు కూడా మంచి రేట్ అండి. ఈ వెరైటీ చూడండి, ఇది ఎంత నీట్గా ఉందో చూసారా. చిన్న బార్డర్ అండి, చిన్న బార్డర్లో మీనాకారి బుట్టల్లో మనకి దీని కాస్ట్ వచ్చి మనకి 3529 లెస్ పోను కేవలం 3000 రూపాయలు పడుతుందండి, 3000.
అవును.
సారీ ఒక్కసారి ఓపెన్ చేస్తాను, ఇది కూడా చూడండి మేడం. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు అండి. ప్రతిదీ కూడా ఈ కాస్ట్కి వచ్చేటప్పుడు మనకి రిచ్ పళ్ళులే వస్తాయి మేడం గారు.
పటోలా.
ఏమండి సారీ అంటారా, సూపర్ అంటే సూపర్.
సూపర్ బాగుందండి.
మీరే చెప్పాలి కస్టమర్కి ఈ క్వాలిటీ బేస్ కానీ కలర్ కాంబినేషన్ కానీ.
బార్డర్ అంతా కూడా పటోలా డిజైన్ వచ్చిందండి. ఇదంతా పటోలా.
దీని బ్లౌజింగ్ చూడండి, బ్లౌజ్ ఎంత నీట్గా ఇచ్చాడు అసలు, చాలా నీట్గా ఉంటది. ఐటమ్ కూడా చాలా బాగుంది.
బాగుంది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఒక్కసారి ఎలా కెమెరా తిప్పండి మేడం గారు, చాలా సూపర్.
క్వాలిటీ సూపర్.
ప్రతి కలర్ కూడా చాలా టాప్. ఇప్పుడే ఓపెన్ చేయడం జరిగిందండి. 6 కలర్స్ వచ్చినాయి. 6 కలర్లో మీకు ఏది కావాల్సిన స్క్రీన్ షాట్ ఇచ్చి పంపించండి, మేము కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి. మేడం ఇది కూడా ప్యూర్ అండి. దీని కాస్ట్ వచ్చి మనకి 3977 అండి. లెస్ పోను కేవలం 3390 రూపాయలు పడుతుంది. నేను ఛాలెంజ్ కాస్తున్నాను, నేను చూపించిన వెరైటీస్ ఏదన్నా సరే నేను ఇచ్చే ప్రైస్ మీకు ఎక్కడ మార్కెట్లో దొరకదండి.
దొరకదండి, లేదు.
చూసారా, మీనాకారి అంటే మల్టీ కలర్ షేడెడ్ లాగా వచ్చింది.
అవునండి.
దీని బ్లౌజ్ పళ్ళు చాలా సూపర్ అండి. దీని బ్లౌజ్ కూడా చూపెడతాను, ఒక్కసారి చూద్రి. ఈ సారీ చూడండి మేడం, మీకు అసలు ఏ పట్టు చీర కూడా సరిపోతుంది దీని ముందు, అంత టాప్ అండి.
బాగుంది.
దీని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి, చిన్న మ్యాంగో చక్కటి మీనాకారి బార్డర్ అండి. హ్యాండ్స్ కి సింగిల్ కలర్ కాదండి, మీనాకారి అండి.
అవును,
ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. ప్రతిదీ కూడా సూపర్ అంటే సూపర్ అండి.
బాగుంది. దేనికి అదే స్పెషల్గా ఉంది.
అవునండి అవునండి, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి.
కలర్ బాగున్నాయండి.
మీరు ప్రతిదీ ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. మేడం ఇది బిన్నీ జార్జెట్ మీద వీవింగ్ బుట్ట బెనారస్ దండి ఇది. దీని కాస్ట్ వచ్చి మనకి 3588 అండి. లెస్ పోను 3090 పడుతుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి, చాలా సూపర్ అండి ఐటమ్. కలర్ కాంబినేషన్స్ ఇదంతా షేడెడ్ మీద వస్తుంది మేడం, మొత్తం షేడెడ్ మీద వస్తుంది.
అవునండి.
కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం ఎంత క్లాసీగా ఉందో.
బిన్నీ జార్జెట్ అండి, బాగుందండి క్వాలిటీ.
అవునండి, చాలా బాగుంటుందండి ఐటమ్. మీ పళ్ళు కూడా చూసారు కదా, చాలా మంచి పళ్ళు, కలర్ కాంబినేషన్ ఏంటండి.
అవును,
దీని బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ కలర్ ఎంత డీసెంట్గా ఉందో.
కాంట్రాస్ట్
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి మేడం గారు ఎంత క్లాసీగా ఉన్నాయంటే ఐటమ్ చాలా సూపర్ అన్నమాట.
బాగుంది.
కలర్ కాంబినేషన్ ప్రతిదీ కూడా చాలా సూపర్. మీకు ఏదన్నా కావాల్సినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మేడం గారు ఇది మస్లిన్ అండి. మస్లిన్ మీద మనం షిబోరి డై చేయించాం. స్కర్ట్ బార్డర్ అండి, అంటే వన్ సైడ్ మాత్రమే ఉంటుంది, ఇంకో సైడ్ బార్డర్ ఉంటుందండి, స్కర్ట్ బార్డర్. మీకు బార్డర్లో కూడా డిజైన్స్ కూడా చూడండి చాలా బాగుంటది. ఇందులో దీని కాస్ట్ వచ్చి మనకి 1482 రూపాయలు అండి. లెస్ పోను 1260 రూపాయలు పడుతుంది. ఇందులో కలర్స్ ప్రతి దాంట్లో కూడా 5 కలర్స్ వస్తాయి. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపెడతానండి, అది ఎలా ఉంటుంది ఏంటన్నది మీకు అవగాహన ఉంటుంది. ఈ ఐటెంలోనండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూడవలసింది పళ్ళు అండి. కాంట్రాస్ట్ బార్డర్కి ఏదైతే వచ్చిందో అదే మనకు అలాగా షేడ్ తిరుగుతుందండి. ఇది డై చేయించింది మాట అండి. మనం కాటన్ మీద ఎలా డై చేయించాం అలా డై చేయించిందండి.
అలా డై చేసి.
ఆ డై చేయించిందండి. ఐటమ్ వచ్చి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. సేమ్ పళ్ళు ఎలా ఉంటుందో బ్లౌజ్ కూడా మనకి అలాగే ఉంటుంది.
బ్లౌజ్ కూడా అలా.
ఇందులో కలర్ కాంబినేషన్స్ మనకి 5 కలర్స్ వచ్చినాయండి మేడం గారు. ఫీల్ మెటీరియల్ ఫీల్ చూపండి మీరు కస్టమర్కి.
బాగుందండి.
మస్లిన్ అంటే మాక్సిమం కస్టమర్కి తెలుస్తుందండి.
అవునండి.
చాలా బాగుంటది ఐటమ్. ఇందులో మనకి 2 డిజైన్స్ వచ్చినాయండి. ఈ షిబోరి డై వేయించాం, ఇది మనకి టై అండ్ డై ఒకటి చేయించామండి. ఇదిగోండి, ఇది టై అండ్ డై అండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం. ఈ ఐటమ్ కూడా చాలా సూపర్ ఐటమ్. ఇది కూడా మనకి సారీ డిజైన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. సారీ డిజైన్ పళ్ళు మనకి ఈ విధంగా ఉంటుందండి. ఇది రైట్.
ఓకే, బార్డర్ ఏదైతే వస్తుందో అదే పళ్ళు.
అవునండి. పళ్ళు మనకి ఏంటంటే సారీ షిబోరి డై చేసి టై అండ్ డై కట్టించామండి.
అవునండి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి మేడం గారు, చాలా సూపర్ అంటే సూపర్ గా ఉన్న 5కి 5 కూడా చాలా అల్టిమేట్ మేడం. ఈ వెరైటీ అంతా కూడా డిస్కౌంట్ వెరైటీ అండి. ఇది సింగిల్ పీస్ 330 రూపాయలు జార్జెట్ అండి. సింగిల్ పీస్ అయితే 280, 5 పీసులు తీసుకుంటే మీకు 250 రూపాయలు పడుతుంది ఈచ్ పీస్.
ఈచ్ పీస్ 250.
250.
ఐదు చీరల చొప్పున తీసుకుంటాం.
5 చీరలు చెప్పు 1250 రూపాయలు అవుతుంది. ఈ ప్రైస్ ఈ కాస్ట్కి ఈ వెరైటీ మీకు ఎక్కడ మార్కెట్లో మాత్రం దొరకదండి మేడం గారు. ఒకసారి ట్రై చేసుకోవచ్చు.
ఈ క్వాలిటీ క్వాలిటీ అండి.
చాలా అద్భుతమైన వెరైటీ అండి, చాలా టాప్ మాట. పక్కా 620 వస్తుందండి. 620 కటింగ్ అండి ఇది.
సింగిల్ శారీ తీసుకుంటే 280 అండి.
620, 280 రూపాయలండి.
ఓకే.